నమస్కారం, మీ విజయ్ కుమార్ గంట. మనం ఈ పొద్దు కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. జీవితం మనం అనుకున్నంత తేలిక కాదు. ఈదటం అంటే చాలా అంశాలు ఉంటాయి. కానీ జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్యను తట్టుకునే స్థితికి మనం వచ్చేసేయాలి. ప్రతిదాన్ని బలంగా ఎదుర్కొనే ప్రయత్నం చేయాలి. ప్రతిదాన్ని బలంగా ఎదుర్కొనే ప్రయత్నంతో పాటు చాలా అంశాలని తేలిగ్గా తీసుకోవాలి. సహజం అనుకుని పక్కన పెట్టేసేయాలి. కొంతమంది తక్కువ తింటారు, చాలా మితాహారం తీసుకుంటారు, కొంతవరకు శారీరక వ్యాయామం కూడా చేస్తారు, కానీ చాలా లావుగా ఉంటారు. దీనికి కారణం ఏంటంటే పరిమితికి మించినటువంటి ఆలోచనలు, పరిమితికి మించినటువంటి ఒత్తిడిని పెంచుకోవటం. ఈ ఒత్తిడిని, పరిమితికి మించినటువంటి ఆలోచనల్ని పెంచుకోవటం వల్ల మనం లావు అవుతాం అనే విషయం మీరు తెలుసుకోవాలి. పొట్ట పెరగటం, పొట్ట చుట్టూ కొలెస్ట్రాల్ పెరగటం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. దీన్ని చూసి కొంతమంది అవహేళన చేస్తుంటారు. కంగారు పడకండి. సాధారణంగానే మనం నడుస్తూ ఉంటాం, నడవండి. సాధారణంగానే మనం శారీరక వ్యాయామం చేస్తూ ఉంటాం, చెయ్యండి. ఇంకా కొంచెం తెలివిగా ఆలోచిస్తే ఈ బరువు తగ్గటానికి ఆ వ్యాయామం చేసే పద్ధతుల్లో ఏదో ఒకటి మనకు తోస్తుంది, దాన్ని చేయండి. సాధ్యమైనంత వరకు ఒత్తిడి తగ్గించుకోండి. ఒత్తిడి తగ్గించుకోవటానికి అనేకమైనటువంటి అంశాలు ఉన్నాయి. వయసుకు మించిన ఆలోచనలు మంచివి కావు. అదే యువతకు నేను ఇప్పుడు చెప్పాలనుకున్నాను. సాధ్యమైనంత వరకు ఆలోచనలు తగ్గించుకోవాలి. ఈ పరిస్థితి మీరు గమనిస్తారో లేదో, సాఫ్ట్వేర్ రంగాల్లో లేదా ఇతర రంగాల్లో, ఇది అంటే IT సంబంధిత రంగాల్లో పనిచేసే వాళ్ళలో ఈ సమస్య ఎక్కువగా ఉంటా ఉంటుంది. సో సాధ్యమైనంత వరకు ఒత్తిడి తగ్గించుకోండి. ఒత్తిడి తగ్గించుకునే మార్గాలను వెతకండి. అంతేగాని పూర్తిగా ఇప్పుడు తినే తక్కువ ఆహారానికి కూడా మానేసేయటం వల్ల నీరసపడతారు, జబ్బులు వస్తాయి. సో జీవితం తేలిక కాదు. దాన్ని ఈదటానికి మనకి సమర్థత అవసరం. గట్టిగా ఉండాలి. ప్రతిదాన్ని తేలికగా తీసుకోవాలి.